అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్నవి పంచలోహం తాళి చైన్స్ అండి. ఇవి ఇవి వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉన్నాయి మన దగ్గర, థర్టీ ఇంచెస్ కూడా ఉన్నాయి, ట్వంటీ సిక్స్ ఇంచెస్ కూడా ఉన్నాయండి. త్రీ త్రీ సైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే కనుక మీకు రెండు వేలు పడుతుంది. Twenty four twenty six inches రెండు వేలు పడుతుంది. అండ్ థర్టీ ఇంచెస్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడుతుందండి చైన్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా పాలిష్డ్, అన్నీ అన్నీ పాలిష్డ్ అండి, అన్పాలిష్డ్ ఏమి లేవు, అన్నీ కూడా పాలిష్ చైన్స్ ఇవి. ఓకేనండి. మీకు ఎవరికైనా కనుక కావాలనుకుంటే కనుక స్క్రీన్పై నెంబర్ ఇస్తామండి, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. ఓకేనండి. Thank you అండి, thank you for watching అండి.